తూర్పుగోదావరి జిల్లాలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయని శాంతి భద్రతల విభాగం అదనపు ఎస్పీ అల్లూరి వెంకట సుబ్బరాజు వెల్లడించారు. ఐపీఎల్ సీజన్ నేపథ్యంలో క్రికెట్ బెట్టింగ్లపై నిఘా ఉంచామని చెప్పారు. ఇటీవల రాజమహేంద్రవరంలో పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి, ఫార్మసీ విద్యార్థిని ఆత్మహత్య నేపథ్యంలో ఉద్రిక్తతలు చెలరేగిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఏఎస్పీతో ముఖాముఖి. పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతి, ఫార్మసీ విద్యార్థిని ఆత్మహత్య సంఘటనతో తూర్పుగోదావరి జిల్లాలో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో తూర్పుగోదావరి జిల్లా శాంతి భద్రతల విభాగం ఏఎస్పీ అల్లూరి వెంకట సుబ్బరాజు సీసీసీ ఛానల్తో మాట్లాడారు. జిల్లాలో శాంతి భద్రతలు అదుపులోనే ఉన్నాయని స్పష్టం చేశారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా సీసీ కెమెరాలు, డ్రోన్ కెమెరాలతో ఎక్కడికక్కడ నిఘా ఉంచామన్నారు. జూదం, బెట్టింగ్ వంటి అసాంఘిక కార్యకలాపాలను అణిచివేస్తున్నామన్నారు. పల్లె నిద్ర చేస్తూ గ్రామాల్లో శాంతి భద్రతలను పరిరక్షిస్తున్నామన్నారు. ఐపీఎల్ టోర్నీ జరుగుతున్న వేళ క్రికెట్ బెట్టింగ్లు జరగకుండా చర్యలు తీసుకుంటున్నామని, తమకు సమాచారం అందితే వెంటనే బెట్టింగ్ స్థావరాలపై దాడులు చేస్తామన్నారు. శక్తి యాప్, మహిళా రక్షకుల ద్వారా మహిళలు, యువతలు రక్షణకు చర్యలు తీసుకుంటున్నామని సుబ్బరాజు వివరించారు.
నమస్కారం అండి. శాంతి భద్రతలను పూర్తిగా కాపాడుతున్నాము. ఏ పరిస్థితుల్లోనైనా పేకాటలు, క్లబ్బులు, అలాగే విచ్చలవిడిగా పబ్లిక్గా రికార్డింగ్ డ్యాన్సులు ఇటువంటివి చేయడానికి మేము ఒప్పుకోవడం లేదు. అటువంటి వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటున్నాము. అలాగే బహిరంగ సమావేశాలు, ఊరేగింపులు వాటికి బందోబస్తు కల్పిస్తున్నాము. అలాగే బందోబస్తు ప్లాన్ ఇచ్చేటప్పుడు మేము డ్రోన్ కెమెరా, అలాగే కట్టుదిట్టమైన ఏర్పాట్లు కూడా చేసుకొని వారికి ఏఆర్ ఆర్మ్డ్ రిజర్వు మరియు సివిల్ పోలీసులు, హోంగార్డులు, అన్ని పో ఫోర్సెస్ అంటే మా మహిళా గ్రూపు, మా మహిళా కానిస్టేబుల్స్, మహిళా ఆఫీసర్లు వారిని కూడా సహాయం తీసుకొని శాంతి భద్రతల్ని కాపాడుతున్నాము. మాకు ఎప్పుడైనా సరే సలహాలు, సంప్రదింపులు కావాలంటే శాంతి సంఘాలని ఏర్పాటు చేసుకుంటున్నాము. గ్రామాల్లో పల్లె నిద్ర కూడా చేస్తున్నాము. అలాగే ఈ మధ్యనే ఏదైనా అల్లర్లు జరిగిన విలేజుల్లో అక్కడ ఎటువంటి అల్లర్లు జరగకుండా బైండ్ ఓవర్లు చేస్తున్నాము. అశాంతి రేఖలు రేగ రేకెత్తించే కొంతమంది శక్తులను కనిపెట్టి రౌడీ షీటర్లుగా నమోదు చేస్తున్నాం వారికి. అలాగే ఈ ప్రాపర్టీ అఫెన్సెస్, దొంగతనాలు జరిగినప్పుడు త్వరగా ముద్దాయిని పట్టుకోవడానికి వీలుగా సీసీ కెమెరాలను కూడా మేము ఈ స్పాన్సర్స్ ఎవరైనా ఉంటే ఆ స్పాన్సర్స్ సహాయంతో ప్రజలకు ఉపయోగపడే రీతిలో వాటిని నెలకొల్పుతున్నాము. మా యొక్క సిబ్బందికి మేము అడాప్షన్ కానిస్టేబుల్ డ్యూటీ కూడా ఇస్తున్నాము. అంటే ఒక్కొక్క స్టేషన్లో సిబ్బందికి ఆ ఆ గ్రామం కానీ ఆ చుట్టుపక్కల గ్రామాలను కానీ దత్తత గ్రామం కింద ఆయన తీసుకొని ఆ గ్రామంలో జరుగు విశేషాలు ఏమైనా ఉంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్ దృష్టికి తీసుకురావాలి. ఎవరికైనా అటువంటి బెట్టింగ్ దొరికినప్పుడు వారి మీద తగు చర్య తీసుకొని కేసు నమోదు చేస్తాం.
జరుగుతున్నాయా సార్ జిల్లాలో? జరగట్లేదు.
ప్రస్తుతానికి మా దృష్టికి రాలేదు. ఎప్పుడైనా దృష్టికి వస్తే మేము తగు చర్యలు తీసుకుంటాం. తర్వాత మహిళా రక్షక్ అని ఆ ప్రోగ్రాము, శక్తి యాప్ అని ప్రోగ్రాము విరివిగా చేస్తున్నాము మా జిల్లాలో. మా జిల్లాలో మహిళలకు ఎటువంటి భద్రత అవసరమైనా మేము తక్షణమే కలిగి రక్షణ ఏర్పాట్లు చేస్తున్నాము. పిటిషన్స్ ఎవరైనా పబ్లిక్ ఇచ్చినప్పుడు ఒకవేళ స్టేషన్లో న్యాయం జరగకపోతే ఎస్పీ గారు, మేము మా అడిషనల్ ఎస్పీ హోదాలో కూడా అక్కడ ఉన్న డిఎస్పీ, సిఐ, ఎస్ఐ గారికి ఫోన్ చేయడం లేదా వారిని వీడియో కాన్ఫరెన్స్లో తీసుకొని ఆ పిటిషనర్ ఎదురుగా మాట్లాడి వారికి తక్షణం న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం.